సీతారాం అని పక్కన పెట్టి, కోనరావు అని పక్కన పెడితే ఒక ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి అంటే ఏం చేసినా సాగుతుంది అంటారా సార్? ఎందుకంటే అడుగుతున్నాము, జనరల్గా నేను చూసేదే ఇక్కడ మనం ఆంధ్రస్కి వెళ్ళే వే ఉంది, సో ఆ రోడ్డు అంటే ఇప్పటికి కూడా అది మనం చేయలేనంత పరిస్థితిలో ఉన్నామా అని అనిపించింది అనమాట.
యా, అసమర్థుడు కదా. వాళ్ళ అవినీతి మీద దృష్టి తప్ప అభివృద్ధి మీద ఎక్కడుంది? నేను ఆ రోజు 37 కోట్ల రూపాయలతో 100 అడుగులు రోడ్డు వేయాలని నిధులు మంజూరు చేయించాను. నేను పనులు ప్రారంభించాము. ఎన్నికలు కూడా వచ్చాక పనులు ఆపారు. ప్రభుత్వం మారిన తర్వాత వాటిని రద్దు చేశారు. మళ్ళీ ఆ పనులు మంజూరు చేసుకోవడానికి వాళ్ళకి 2.5 సంవత్సరాలు పట్టింది. ఓ పక్కన మంత్రి, ఓ పక్కన స్పీకర్, ఇద్దరు అత్యున్నతమైన స్థానాల్లోనే ఉన్నారు. వీళ్ళిద్దరికీ అవినీతి తప్ప అభివృద్ధి మీద దృష్టి ఏది? 10 కిలోమీటర్ల రోడ్డు పూర్తి చేయలేనటువంటి డమాబుచ్చల సీతారాం రేపు నియోజకవర్గంలో ఏమని ఓటు అడుగుతారండి? సీతారాం అవినీతి వల్ల ఆ కాంట్రాక్టర్ దగ్గర 1,30,00,000 రూపాయలు ఆ కొడుకు పెళ్లి చేయడానికి డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తి నీచుడు ఈ తమ్మినేని సీతారాం. సీతారాం అవినీతికి ఎన్ని కుటుంబాలు బలయ్యాయో తెలుసా? ఇప్పటికి 27 మంది చనిపోయారు ఆ రోడ్డు మీద. 200 పైబడి క్షతగాతులు అయిపోయారు. కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు, చేతులు ఇరిగిపోయిన వాళ్ళు, మెడలు ఇరిగిపోయిన వాళ్ళు, నడుము ఇరిగిపోయిన వాళ్ళు, లేవలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. కేవలం సీతారాం అవినీతికి బలైపోయారు. ఆ కుటుంబాలకు ఎవరండి రక్షణ? అంటే వీళ్ళ అవినీతికి ప్రజలు బలి కావాలా? వీళ్ళ అవినీతి దాహానికి ప్రజల తాలూకా జీవితాలను పణం పెట్టాలనా? ఈరోజు నేను ఎన్నో రోడ్లు, గ్రామాలకు లేనటువంటి రోడ్లు నేను నిర్మిస్తే ఈరోజు ఈ ఇసుక దోపిడీ ఉన్న రోడ్లన్నీ కూడా ఈరోజు పూర్తి నాశనం చేశారు. కాబట్టి సీతారాం ఏ ముఖం పెట్టుకుని అడుగుతాడు? జగన్మోహన్ రెడ్డి అయినా సీతారాం వీళ్ళిద్దరు అసలు ఏం ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారు? ఏం చేశారని అడుగుతారు. సింపుల్, మీకు ఒకటే ఒక్క మాటతో చేస్తా. తెలుగుదేశం 2014 నుంచి 2019 వరకు మాకు వచ్చినటువంటి ఆదాయం, ప్రజల పన్నులు ట్యాక్సుల రూపంలో వచ్చినటువంటి ఆదాయం 7 లక్షల కోట్లు.
ఓకే,
మేము చేసినటువంటి అప్పు 1,30,000 కోట్లు. అంటే 8,30,000 కోట్ల రూపాయలు మా మొత్తం ఆదాయం.
అదే.
8,30,000 కోట్ల రూపాయలు మేము సంక్షేమానికి 134 పథకాలు పెట్టి 18.4% నిధులను సంక్షేమానికి ఖర్చు పెట్టాం. జగన్మోహన్ రెడ్డి ఈ 2019 నుంచి 2024 వరకు రాష్ట్ర ఆదాయం 10 లక్షల కోట్లు. ఆయన అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ అది.
ఓకే.
నేనేదో రోడ్డుకు వచ్చింది చెప్పింది కాదు. ఆయన చేసినటువంటి అప్పులు 12,50,000 కోట్ల రూపాయలు.
ఆదాయం ప్లస్ అప్పు, అప్పు కూడా ఆదాయం కదా. మీరు అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టామంటే ఆదాయం కదా.
ఉంది.
12,50,000 కోట్లు, 10 లక్షలు, 22,50,000 కోట్లు. జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు ఎంత ఇచ్చానంటున్నాడు? 2,60,000 కోట్ల రూపాయలు పంచానంటున్నాడు. 2,60,000 కోట్లు తీసేస్తే 22,50,000లో ఇంకా ఎంత ఉంది? 19,90,000 కోట్లు ఉంది. జీతాలు, నాతాలు, టీఏలు, డిఏలు ఇవన్నీ కూడా ఒక 13,000 కోట్లు తీసేద్దాం. 13 లక్షల కోట్లు తీసేస్తే మిగిలా ఉన్నటువంటి రమారమి 6 లక్షల కోట్లు ఎక్కడికి వెళ్ళి ఏమయ్యాయి చెప్పనండి జగన్మోహన్ రెడ్డిని. ఆ రోజు మేము 65,000, మేము 1,30,000 కోట్ల రూపాయలు అప్పులు చేసాం. చేసి 22,000 కోట్ల రూపాయలతో 10,000 మెగావాట్ల కరెంటును ఉత్పత్తి చేశాం, ఖర్చు పెట్టాం. రాజధాని నిర్మాణం కోసం 16,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. 65,000 కోట్ల రూపాయలు ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం కోసం ఖర్చు పెట్టాం. రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చరు, డ్రింకింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇతర దేనికి అన్నిటికీ కూడా మేము అనేక ఖర్చు పెట్టాం. జగన్మోహన్ రెడ్డి దేనికి ఖర్చు పెట్టాడు ఈ 12 లక్షల కోట్లు? చెప్పగలడా? చూపించగలడా?
Right sir.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకో మాట కూడా చెప్పాడు, నేను మద్యపాన నిషేధం చేసే ఓటు అడుగుతా, లేకపోతే ఓటే అడగను అన్నాడు. మరి ఏ ముఖం పెట్టుకుని అడుగుతాడు? ఇంకో మాట కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, చాలా సభల్లో చెప్పారు, ఏదైనా ఒక మాట ఇచ్చి మాట తప్పితే ఆ ముఖ్యమంత్రిని చీపులతో కొట్టండి లేదా చెప్పులతో కొట్టండి అని చెప్పాడు. అమ్మ ఒడి మాట తప్పావు, రైతు భరోసా మాట తప్పావు, మద్య నిషేధం మాట తప్పావు, సిపిఎస్ వారం రోజుల రద్దు మాట తప్పావు, 2,34,000 ఉద్యోగాలు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మాట తప్పావు, chandrababu నాయుడు కన్నా బ్రహ్మాండమైన పిఆర్సీ ఇస్తానన్నావు మాట తప్పావు, రివర్స్ పిఆర్సీ ఇచ్చావు, అనేక పథకాలని రద్దు చేశావు, కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నాడు ఆయన ఆ వేదిక మీద కరెంటు ఛార్జీలు పెంచను అన్నాడు, 9 సార్లు పెంచావు. ఇవన్నీ మాట తిప్పడం మడమ తిప్పడం కదా. మరి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్ర ప్రజలు దేంతో కొట్టాలి? చీపుర్లతోనా, చెప్పులతోనా, దేంతో కొట్టాలి? ఇది నేనేదో విమర్శించడం లేదు.
అవును అవును సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఆడినటువంటి మాటల్ని ఒకసారి గుర్తు చేస్తున్నాను ప్రధాని. కానీ
ఇవన్నీ చెప్పిన మాటలే కదా.
ఇవన్నీ ఆయన చెప్పినటువంటి మాటలే.
అవును.
కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలు విజ్ఞతతో ఆలోచించండి, రాష్ట్రం కోసం ఆలోచించండి. రాష్ట్రం అంతా ఒక పక్కన ఉంది, జగన్మోహన్ రెడ్డి అరాచకం ఒక పక్కన ఉంది. అరాచకం కావాలో రాష్ట్రం కావాలో రాష్ట్ర ప్రజలే నిర్ణయించాలి.
Super sir, thank you.
అవినీతి కావాలో అభివృద్ధి కావాలో రాష్ట్ర ప్రధానికం విజ్ఞతతో ఆలోచన చేయాలి. మన పిల్లల బంగారు భవిష్యత్తు బంగారు బాట కావాలో వినాశనం కావాలో రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాలి. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజానీకానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు, తెలుగుదేశం జనసేన కూటమిని ఆదరించమని, chandrababu నాయుడు గారు pawan kalyan గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాజధాని నిర్మాణం కోసం, ప్రాజెక్టులు పూర్తి చేయడం కోసం, అన్ని ప్రాంతాల్లో సమాన అభివృద్ధి కోసం, రాష్ట్రంలో పరిశ్రమలు రావడం కోసం, పారిశ్రామిక ప్రగతి సాధించడం కోసం chandrababu నాయుడు గారు pawan kalyan గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం. రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆ దిశగా ఆలోచన చేయాలని ఆలోచించమని ప్రతి ఒక్కరికి కోరుతూ సెలవు తీసుకుంటాం.
Thank you so much sir, మంచి వాల్యుబుల్ వర్డ్స్ అయితే చెప్పారు. అండ్ మీతో మాట్లాడాల్సిన ఇంకా చాలా ఉన్నాయి, బట్ మీరు గెలిచిన తర్వాత నాకు మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వాలి, అప్పుడు ఇంకొన్ని విషయాలు మాట్లాడుకుందాం. So thank you so much. Right, చూసారు కదా గైస్, ఇది ఈ రోజు ఇంటర్వ్యూ. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మళ్ళీ ఇక్కడ అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ రాజేష్. Bye bye.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల కట్టిన పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా పాడే పాటే నాకంటున్నా పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులు నేను వాడుతూ ఉన్నా నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా నీవులు అసే రేపుతూ ఉన్నా రాత్రిల నన్ను జోగొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.